Hi friends, welcome back to our channel SoppyChinna Official. So ముందుగా అందరు బాగున్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. ఈ దగ్గర దగ్గరగా నేనైతే ఫైవ్ మంత్స్ అవుతుంది కదా వీడియోస్ అసలు అప్లోడ్ చేయక. అప్పటికి చాలామంది అయితే కన్ఫామ్గా ప్రెగ్నెన్సీ అయి ఉండిద్దని చెప్పేసి చాలామంది అనుకున్నారు. సో ఎగ్జాక్ట్గా అవునండి, ఇప్పుడు వచ్చేసి నాకు సెవెంత్ మంత్. ఇది వచ్చేసి నేను Pregnancy Reveal video ఎప్పుడో చేద్దామనేసి అయితే అనుకున్నాను, బట్ నాకు అసలు కుదరలేదు. అందుకని చెప్పేసి ఇప్పుడు కుదిరిందని చెప్పి నేను అప్లోడ్ అయితే చేశాను. ప్రజెంట్ అయితే నాకు సెవెంత్ మంత్ ఫ్రెండ్స్. సో చాలామంది ఏంటంటే అప్పటికి నేను వీడియోస్ చేయకపోయేసరికి ప్రెగ్నెన్సీ అని అనుకున్నారు. బట్ ఏంటంటే నేను కొంతమందికి అయితే రెస్పాండ్ అయ్యానమాట, మెసేజ్ చేశారనమాట ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో. సో అందరికైతే నేను రిప్లై ఇవ్వలేను కదా, అందుకని చెప్పేసి నేనైతే ఒక ఫుల్ వీడియో చేద్దామని అయితే అనుకున్నాను. సో అది వచ్చేసి ఇప్పటికైతే కుదిరింది ఫ్రెండ్స్. ఇంకా నేను ఎక్కడ చెకప్ చేయించుకుంటున్నాను అదంతా కూడా నేను ఈ వీడియోలో అయితే ఉంటుంది. సో ఎక్కడ స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూస్తూ ఉండండి. నేను ఎక్కడ చూయించుకున్నాను మొత్తం నా ప్రెగ్నెన్సీ జర్నీ అంతా ఇందులో సెవెంత్ మంత్ వరకు ఎలా అయితే జరిగిందో నా ప్రెగ్నెన్సీ జర్నీ మీకు అంతా షేర్ చేసుకుంటాను. సో చూస్తున్నారు కదా, నేను వచ్చేసి సెయింట్ జోసెఫ్స్ హాస్పిటల్ అని చెప్పేసి గుంటూరులో ఉంది కదా, గవర్నమెంట్ హాస్పిటల్ ఎదురు. సో అక్కడైతే నేను చెకప్ చేయించుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో క్లిప్ వచ్చేసి ఎప్పుడంటే ఫోర్త్ మంత్లో అలాగా ఎన్టీ స్కాన్కి అలా వెళ్తాం కదా, సో అప్పుడైతే నేను ఇది వీడియో తీసుకున్నాను అనమాట. ఫస్ట్ సారి వెళ్ళినప్పుడు ప్రెగ్నెన్సీ ఎర్లీ స్కాన్ ఉంటుంది కదా, సో దానికైతే నేను వీడియో తీయలేదు. నెక్స్ట్ ఎన్టీ స్కాన్కి వచ్చేసరికి ఫోర్త్ మంత్ అప్పుడైతే షూట్ చేశాను ఈ వీడియో వచ్చేసి. మేము మామూలుగా ఉండేది ఏంటంటే నెల్లూరులో కదా, సో ఇంకా చెకప్ అంతా గుంటూరులో కాబట్టి నేను ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చి చూయించుకుంటున్నాను ఆ చెకప్ ఉన్నప్పుడల్లా కూడా. సో నేను మా హస్బెండ్ అయితే ఫోర్త్ మంత్లో అయితే వచ్చాము హాస్పిటల్కి ఇద్దరం కూడా. అప్పుడు మా అమ్మకి రావడానికి కుదరలేదు, ఎందుకంటే మా అమ్మకి స్కూల్ ఉంటూ ఉంటుంది కదా. సో అందుకని చెప్పేసి నేను మా హస్బెండ్ అయితే వచ్చాము ఫ్రెండ్స్. సో చూస్తున్నారు కదా అవన్నీ జరుగుతూ ఉన్నాయి చెకప్ అవంతా కూడా. సో అక్కడ నాకైతే ఫస్ట్ బీపీ అయితే చెక్ చేస్తున్నారు. ఆ బీపీ చెక్ చేస్తుంది కూడా మా పిన్ని అనమాట, అమ్మ వాళ్ళ చెల్లి. సో సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లోనే వర్క్ చేస్తారనమాట మా పిన్ని వచ్చేసి. సో ఫస్ట్ అయితే హాస్పిటల్కి వెళ్ళగానే రిసెప్షన్లో మన కార్డు ఉంటుంది కదా, సో మన చెకప్ కార్డు అది ఇచ్చేసి ఇంకా అక్కడ మనమైతే రాయించుకోవాలి బీపీ చెకప్ అవన్నీ కూడా. సో మన వెయిట్ అవన్నీ కూడా చెక్ చేస్తారు వాళ్ళు. సో అలానే మా పిన్ని అయితే చెక్ చేసిందనమాట నాకు. సో ఇంకా అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డాక్టర్ని అయితే మనం కన్సల్ట్ అవుతాము. అది అయిపోయిన తర్వాత వాళ్ళు వచ్చేసి స్కానింగ్కి ఇస్తారు కదా, సో మేమైతే స్కానింగ్కి వెళ్ళాం ఫ్రెండ్స్. సో ఇది ఇప్పుడు జరుగుతుంది కదా, ఆ క్లిప్కు ముందే నేనైతే అది వీడియో అప్లోడ్ చేశాను అనమాట. కొంచెం మీరు కరెక్ట్గా చూస్తే అర్థమవుతుంది. సో ఆ సెకండ్ స్కానింగ్కి వెళ్ళాం కదా నేను మా హస్బెండ్, అది ఎన్టీ స్కాన్ అప్పుడు. సో నేను వచ్చేసి కొంచెమే క్లిప్స్ తీసాను ఫ్రెండ్స్, ఎక్కువ తీయలేదు. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే ఇది ఇప్పుడు చూస్తున్నారు కదా, ఈ వీడియో వచ్చేసరికి ఏంటంటే ఫిఫ్త్ మంత్ ఎండింగ్ అనమాట. అంటే సిక్స్త్ వచ్చే వన్ వీక్ ముందు టిఫా స్కాన్ చేస్తారు కదా. సో టిఫా స్కాన్కి ఏంటంటే మేము చూయించుకునే హాస్పిటల్ కాకుండా అవి టెస్ట్ వచ్చేసి వేరే సైడ్ ఇస్తారు కదా, సో ఆ సెంటర్కి అయితే వెళ్ళి చేయించుకున్నాము. అప్పుడు కల్లా మా అమ్మ కూడా నాతో పాటు వచ్చింది. మా హస్బెండ్, నేను, అమ్మ అయితే వెళ్ళాము ముగ్గురం కలిసి టిఫా స్కాన్ రోజు. So first pregnancy earlier scan అప్పుడు కూడా నా నా రిపోర్ట్స్ మంచిగానే ఉన్నాయి ఫ్రెండ్స్. అంటే బేబీ చాలా హెల్తీగానే ఉంది. నెక్స్ట్ వచ్చేసి ఫోర్త్ మంత్లో వెళ్ళాం కదా ఎన్టీ స్కాన్కి. సో అప్పుడు కూడా రిపోర్ట్స్లో మంచిగా బేబీ హెల్తీగానే ఉంది. ఇంక ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇదంతా ఏంటంటే ఫిఫ్త్ స్కాన్ ఫిఫ్త్ మంత్లో అనమాట, అంటే టిఫా స్కాన్కి వెళ్ళినప్పుడు. సో అక్కడ మొత్తం నేనైతే షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్, మీకు కూడా చూసినట్టు ఉంటుంది కదా అని చెప్పి. సో చూస్తున్నారు కదా ఎంతమంది ప్రెగ్నెన్సీ లేడీస్ వచ్చారో, ప్రెగ్నెంట్ లేడీస్. సో నాదేంటంటే టిఫా స్కాన్ కంప్లీట్ అయిన తర్వాత ఇంకా మళ్ళీ ఆ రిపోర్ట్స్ తీసుకొని మళ్ళీ నేను చెకప్ చేయించుకుంటున్నాను కదా సెయింట్ జోసెఫ్ హాస్పిటల్లో. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇదే అనమాట సరౌండింగ్స్ మొత్తం కూడా సెయింట్ జోసెఫ్ది. సో అక్కడికైతే వచ్చాము, ఎందుకంటే ఆ రిపోర్ట్స్ మళ్ళీ నాకు డైలీ చెక్ చేసే డాక్టర్స్ ఉంటారు కదా, సో వాళ్ళకి చూపించాలి కాబట్టి నేను అమ్మ అయితే ఇక్కడికి వచ్చాము. సో మీకు తెలిసిందే కదా, ఇందాకలే చెప్పాను కదా, మళ్ళీ మనం హాస్పిటల్కి వచ్చిన తర్వాత బీపీ చెకప్ అలానే వెయిట్ అవన్నీ చెక్ చేస్తారని చెప్పి. సో అదే ప్రొసీజర్ అయితే కంటిన్యూ అవుతూ ఉంది ఫ్రెండ్స్. సో ఇంక ఈ చెకప్స్ కూడా అయిపోయిన తర్వాత డాక్టర్ని అయితే నేను కన్సల్ట్ అయ్యాను. సో అప్పుడు కూడా రిపోర్ట్స్ అన్నీ బాగున్నాయి, బేబీ కూడా చాలా బాగుంది అని చెప్పేసి అన్నారు. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఇది కూడా వీడియో వచ్చేసి చాలా తక్కువే తీసాను అనమాట. సో కొంతమంది అసలు ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా జరిగింది అని చెప్పేసి కామెంట్స్ అయితే చేస్తున్నారు. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి లాస్ట్ వరకు.
హాయ్ ఫ్రెండ్స్, సో ఇప్పటి వరకు అయితే నేను ప్రెగ్నెన్సీ అవన్నీ క్లిప్స్ తీశాను కాబట్టి సో చెకప్ వీడియోస్ అన్నీ మీతో షేర్ చేసుకున్నాను కదా. సో ఇంకేంటంటే నేనైతే లైవ్కి వద్దామని అయితే అనుకున్నాను. సో లైవ్లో చెప్దామని చెప్పేసి, ఎందుకంటే నా హ్యాపీనెస్ కూడా మీతో షేర్ చేసుకోవాలి కదా, అందుకని చెప్పి. సో మేమైతే ఫస్ట్ టైం ఫస్ట్ ప్రెగ్నెన్సీ కాబట్టి మేము చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యాము, నేను మా హస్బెండ్. సో నేను అప్పుడే అనుకున్నాను మా హస్బెండ్తో కలిసి వీడియో చేద్దామని, బట్ అది కుదరలేదు. ఎందుకంటే కొంచెం ఫస్ట్ మీకు తెలిసిందే కదా, త్రీ ఫోర్ మంత్స్ వరకు కొంచెం నీరసంగా అలా ఉంటుంది. సో అందుకని చెప్పేసి నేనైతే తీయలేదు వీడియో. కొంతమంది ఏంటంటే నన్ను ఇన్స్టాగ్రామ్ అండ్ యూట్యూబ్లో మెసేజ్ చేస్తున్నారు ఇప్పుడు డైలీ టూ డేస్ నుంచి కూడా. సో ఎలా మీరు చెకప్ అంటే చెక్ చేసుకున్నారు అక్క ఏంటి అని చెప్పేసి. సో కొంతమందికి అయితే డౌట్స్ ఉంటాయి ఫ్రెండ్స్. ఆ డౌట్స్ డౌట్స్ క్లియర్ అవ్వడానికి నేనైతే వీడియో చేద్దామని అయితే అనుకున్నాను. సో ఇప్పుడు మామూలుగా మనకు జనవరి ఫస్ట్ ప్రెగ్నెన్సీ డేట్ అనుకోండి, అక్కడ నుంచి ఫస్ట్ సారి మిస్ అయిందంటే నెక్స్ట్ మంత్ మళ్ళీ ఫిబ్రవరి వన్ కల్లా రావాలి కదా. సో నేనేంటంటే అప్పుడు అప్పటికి ఫిబ్రవరి వన్ కల్లా రావాలైతే ఒక టెన్ డేస్ అలా ఆగి అయితే నేను చెక్ చెక్ చేసుకున్నాను. కొంతమందికి ఫస్ట్ పీరియడ్ అది మిస్ అయిన తర్వాత కూడా ఒక టూ డేస్కి చేసుకున్నా కొంతమందికి రిజల్ట్ అనేది వచ్చింది. నేనైతే ఒక టెన్ డేస్కి అలా అయితే చేసుకున్నాను. సో ఒక అమ్మాయి అయితే టూ డేస్ నుంచి అడుగుతూ ఉంది. సో తన కోసం అయితే నేను క్లారిటీ అయితే ఇచ్చాను ఫ్రెండ్స్.
మనం ఒక ఫస్ట్ పీరియడ్ మిస్ అయితే చాలు, మనం చెక్ చెక్ చేసుకోవచ్చు. చెప్పాను కదా, కొంతమందికి ఏంటంటే టూ డేస్కే రిజల్ట్ తెలుస్తుంది, కొంతమందికి వన్ వీక్ తెలుస్తుంది, అలానే ఇంకొంతమందికి అయితే ఒక ఫిఫ్టీన్ డేస్ అయితే పడుతుంది అనమాట. సో కొంతమంది అయితే ఇంకా బాధపడాల్సిన అవసరం లేదు, ఎట్లయినా మనకు తెలుస్తుంది ఒక ఫిఫ్టీన్ డేస్కి అలా అయితే. సో ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, నేను ఎక్కడ చెకప్ చేసుకుంటాను చెకప్ చేయించుకుంటున్నాను అని చెప్పేసి మొత్తం మీదైతే షేర్ చేసుకున్నాను కదా. సో ప్రజెంట్ వచ్చేసి నాకైతే సెవెంత్ మంత్ అనమాట. చెప్పాను కదా అప్పుడు ఫస్ట్లో నేను వీడియో అప్లోడ్ చేద్దాం అనుకున్నాను, కానీ అస్సలు కుదరలేదు. ఇప్పటికి చాలా లేట్ అయిందని చెప్పేసి నేనైతే అప్లోడ్ చేస్తున్నాను, ఎందుకంటే వీడియోస్ రావట్లేదా అని ఇంటి దగ్గర వాళ్ళు కూడా అడుగుతున్నారు. సో అందుకని చెప్పేసి ఇప్పుడైతే నేను వీడియో షూట్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ వీడియో కంప్లీట్ అయిన తర్వాత అసలు నా ప్రెగ్నెన్సీ జర్నీ ఎలా ఎలా ఉంది ఏంటి అని చెప్పేసి మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అయితే కామెంట్ సెక్షన్లో అయితే అడగండి. నేను ఫుల్ వీడియో అయితే చేస్తాను ఫ్రెండ్స్. అప్పుడు నా రిపోర్ట్స్ కూడా చూపిస్తాను మీతో. నెక్స్ట్ వీడియోలో అయితే రిపోర్ట్స్ కూడా చూపిస్తాను. సో ప్రజెంట్ కొంతమందికి తెలియదు కాబట్టి అందుకని నేను చెప్పాను అనమాట. ఇంకొంతమంది ఏంటంటే నీకు ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయినట్టు సిమ్టమ్స్ ఏంటి అక్క అని చెప్పేసి అడిగారు ఇన్స్టాగ్రామ్లో కూడా. సో కొంతమందికి ఏంటంటే వన్ మంత్కి పీరియడ్ మిస్ అయిన తర్వాత కొంతమందికి నీరసం, వామిటింగ్స్ అలా అయితే ఉంటాయి కదా. నాకు కొంచెం వామిటింగ్స్ అలా అయితే ఏమి లేవు ఫ్రెండ్స్. సో అదే ఒక్కటి నాకు బెస్ట్ అనమాట. కొంచెం లైట్గా నీరసం అయితే ఉండేది, అదొక్కటి నాకు కొంచెం అలా అనిపించేది. మిగతా అంత ఎక్కువ ఏంటంటే మళ్ళీ ఎక్కువ ఆకలేసేది అనమాట. ఇంతకుముందు అయితే నేను కొంచెం టయానికి తినకుండా కొంచెం అలా ఉండేదాన్ని. బట్ ఇప్పుడు ఏంటంటే ప్రెగ్నెన్సీ వచ్చిన కాంచి ఎక్కువ ఆకలేసిద్ది. సో అది కూడా ఒక సిమ్టమే. ఇంకోటి ఏంటంటే కొంచెం నీరసం, కానీ వామిటింగ్స్ అయితే నాకు అస్సలు అవ్వలేదు ఫ్రెండ్స్. సో ఫైనల్గా అయితే మీదైతే నేను షేర్ చేసుకున్నాను అయితే అనుకుంటున్నాను. సో ప్రజెంట్ వచ్చేసి సెవెంత్ మంత్ వచ్చి కూడా ఒక టెన్ డేస్ అయితే అవుతుంది. సో నెక్స్ట్ ఆ చెకప్ ఆ వీడియోస్ అన్నీ కూడా నేను ఇప్పుడు నుంచి రెగ్యులర్గా అయితే పెడతాను, మీతో షేర్ చేసుకుంటాను. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్. సో నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment my YouTube channel. Thank you friends, bye bye.